భారత్-పాకిస్థాన్ మధ్య ఉద్రిక్తతల వేళ సోషల్ మీడియాలో అసత్య ప్రచారం విస్తృతంగా చక్కర్లు కొడుతున్నాయి. పాక్ తప్పుడు కథనాలతో ఫేక్ ప్రచారాలను ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. వీటన్నిటికీ భారత్ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో చెక్ పెడుతుంది. ఎప్పటికప్పుడు నిజాలను ప్రజలకు తెలియజేస్తుంది. మరిన్ని వివరాలు.
పాకిస్తాన్ చర్యలకు భారత్ ఎప్పటికప్పుడు దౌత్యపరంగా, సైనికపరంగా ధీటుగా జవాబిస్తోంది. ఈ క్రమంలో సోషల్ మీడియాలో పాక్ తప్పుడు కథనాలు, అసత్య సమాచారంతో ఫేక్ వార్కు దిగింది. ఫేక్ వార్తలతో ప్రజలను ఏమార్చే ప్రయత్నం చేస్తోంది. ఈ నేపథ్యంలో ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఆ అసత్య, తప్పుడు వార్తలను ఖండిస్తోంది. PIB fact check ద్వారా ఫేక్ ప్రచారాలు ఏవో, ప్రభుత్వ అధికారిక నిర్ణయాలు, సమాచారం ఏంటో ప్రజలకు తెలియజేస్తోంది. ఈ క్రమంలో కొన్ని ఫేక్ వార్తలను PIB fact check నిర్ధారించింది. దేశంలో బ్యాంకుల నుంచి నగదు తీసుకునేందుకు ఉన్న ఏటీఎంలు 2-3 రోజులు మూసివేస్తారన్న ప్రచారం అసత్యమని PIB తేల్చింది. ఏటీఎంలు ఎప్పట్లాగే పనిచేస్తాయని స్పష్టం చేసింది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తలను నమ్మవద్దని, ఇలాంటి ఫేక్ వార్తలను షేర్ చేయవద్దని చెప్పింది. ఇక ఎక్స్లో చైనా డైలీ ఖాతా ద్వారా మరో ఫేక్ వార్త ప్రచారాన్ని PIB ఖండించింది. 3 భారత యుద్ధ విమానాలను జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ నేలకూల్చిందన్న వార్త ఫేక్ అని తేల్చింది. చైనా డైలీ పోస్ట్ చేసిన ఫోటో పాతదని వివరించింది. ఇలాంటి ఫోటోల ద్వారా ప్రజల్ని భయభ్రాంతులకు గురిచేసే ప్రయత్నాలను వివరించింది. జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్ పేరుతో ఉన్న ఫేక్ ఫేస్బుక్ అకౌంట్తో తప్పుడు సమాచారం వైరల్ అవుతోంది. పాకిస్తాన్ సైబర్ అటాక్కు పాల్పడుతోందని ఫేక్ సమాచారం వైరల్ అవుతోంది. దీన్ని PIB ఖండించింది. అజిత్ డోభాల్కు ఫేస్బుక్లో అసలు ఖాతా లేదని స్పష్టం చేసింది. భారత సుఖోయ్ యుద్ధ విమానాన్ని పాకిస్తాన్ నేలకూల్చిందని పాక్ సోషల్ మీడియాలో హ్యాండిల్స్ ప్రచారం చేస్తున్నాయి. ఈ వార్త కూడా ఫేక్ అని తేల్చింది PIB. భారీగా రాకెట్లు పాకిస్తాన్ భారత్పై ప్రయోగించిందని కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇది వీడియో గేమ్లోని వీడియో అని, ప్రస్తుత పరిస్థితుల్లో పాక్ హ్యాండిల్స్ వీటిని ప్రచారం చేస్తున్నాయని తెలిపింది. ఇలాంటి ఫేక్ వార్తలను పరిగణలోకి తీసుకోవద్దని, ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని PIB తెలిపింది. Bureau report, Doordarshan news.